7 ఏళ్ల బాలికపై వృద్ధుడి అత్యాచారం, పీక కోసేసిన మేనమామ. రోజు రోజుకి సాంకేతికత పెరుగుతున్నప్పటికీ మనుషుల్లో రాక్షస ప్రవృత్తి పెరిగిపోతుంది. తాజాగా పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడులో 70 ఏండ్ల వృద్ధుడు 8 ఏండ్ల చిన్నారిపై అఘాయిత్యానికి పాల్పడటం కలకలం రేపింది. ఈ సంఘటనపై బాలిక తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు వృద్ధుడిని అరెస్టు చేశారు. షేక్ చిన్న మిరావలి మాంసం అమ్ముతూ జీవనం సాగిస్తున్నాడు. బాలిక ఆడుకుంటున్న సమయంలో మాయమాటలు చెప్పి ఇంట్లోకి తీసుకుని వెళ్లి ఆమెపై అఘాయిత్యం చేశాడు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు మిరావలిని మంగళవారం అదుపులోనికి తీసుకున్నారు. బాలికకు ప్రభుత్వ ఆసుపత్రికి పంపించి వైద్య పరీక్షలు నిర్వహించి శాంపిల్స్ విజయవాడ ల్యాబ్ కు పంపించారు. కాగా ఈ విషయం ఆ నోటా ఈ నోటా అందరికీ తెలియటంతో బాలిక బంధువులు, వివిధ పార్టీల నాయకులు ఆందోళనకు దిగారు. మూకుమ్మడిగా పోలీస్ స్టేషన్ కు వెళ్లి నిందితుడిని తమకు అప్పగించాలంటూ పోలీసులతో వాదనకు దిగారు. అయితే బాలిక మేనమామ పోలీసులు లాకప్ లో ఉన్న మిరావలిపై బ్లేడ్ తో దాడి చేసి గాయపరిచారు. ఈ సంఘటనపై పోలీసులు బాలిక మేనమామపై హత్యాయత్నం కేసు నమోదు చేశారు. ప్రస్తుతం మిరావలి పరిస్థితి నిలకడగానే ఉందని వైద్యులు తెలిపారు. బాలిక మేనమామను చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. పోక్సో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు తెలిపారు.